Hi everyone, నేను మీ doctor Sharath, pediatrician and neonatologist from Jeevan Rohit Women and Child Clinic, Kompally. So ఇప్పుడు వానాకాలం వచ్చేసింది. సో పుట్టిన పిల్లలు లేదంటే పెద్ద పిల్లలు ఎప్పుడైతే వర్షంలో తడిస్తే ఎలాంటి ఇబ్బందులు ఫేస్ అవుతాయి, సో అడ్వైజబుల్లా లేదా అనేది మనం ఈరోజు తెలుసుకుంటాము. సో వర్షంలో తడవడం వల్ల యాజ్ సచ్ కోల్డ్ అనేది ఏం రాదు. సో వర్షం అనేది వాటర్ మనం డైలీ స్నానం చేస్తూ ఉంటాం, మనకు కోల్డ్ అయితే రాదు. బట్ ఎప్పుడైతే మనం పిల్లల్ని బైక్ మీద వర్షం మీద వెళ్తూ హై ఎక్స్పోజర్గా ఉన్నప్పుడు ఆ విండ్లో, బ్లోయింగ్ విండ్లో తీసుకెళ్ళడం వల్ల వీళ్ళకి కోల్డ్ అనేది కామన్గా చూస్తూ ఉంటాము. బట్ యాజ్ సచ్ మనం ఇంటి దగ్గర ఉన్నట్టయితే వీళ్ళకి ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ వర్షంలో ఉండే అవకాశం అనేది ఇవ్వాలి. దీనివల్ల పిల్లల్లో ఒక టైప్ ఆఫ్ జాయ్ అండ్ ఈ సీజన్ చేంజ్ అవుతున్న కొద్దీ వీళ్ళ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనేది డెవలప్ అవుతుంది. సో కంపల్సరీ కొంచెం టైం వరకు మాత్రం లిమిటెడ్గా ఇవ్వచ్చు. దాని తర్వాత మీరు ప్రాపర్గా డ్రై చేయడము చైల్డ్ని అండ్ హాట్ మిల్క్ కానీ హాట్ డ్రింక్ కానీ ఏదన్నా ఇవ్వడం అనేది సజెస్టబుల్. Thank you.